ప్రేమ స్వరూపుడైన దేవుని నామానికి మహిమ కలుగుగాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలండి. మరి అలాగే మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మీ అందరినీ దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య సందేశం చూసినట్లయితే, ప్రియ సహోదరులారా, దేవుని యొక్క మాట ఎవరు వింటారో శ్రద్ధగా విన్నవారిని దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. కానీ ఈరోజు మనం శ్రద్ధగా వినట్లేదేమో అన్న అనుమానం నాకు ఉంటుంటుంది అప్పుడప్పుడు. ఎందుకంటే దేవాది దేవుడు ఎలా మాట్లాడతాడు మనతో? పూర్వం వాళ్ళతో ఎలా మాట్లాడాడు? మేఘంలోంచి, కారు మబ్బుల్లోంచి, మండుతున్న అగ్నిపొదలోంచి, బండలోంచి మాట్లాడాడు. మరి చాలామంది ఏం చెప్తారంటే, నేను ఇప్పుడే దేవుడితో మాట్లాడాను అంటాడు. ఇప్పుడు ఎలా మాట్లాడతాడు అంటే వాక్యం ద్వారా. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. గమనించుకోండి, వాక్యం ద్వారా మాట్లాడుతాడే తప్ప ఆయన మనతో ముఖాముఖిగా మాట్లాడే సత్తా మనకు లేదు. అర్థమైందండి? ఎందుకంటే మహాప్రవక్తలు ఉన్నారు, శరీరంతో దేవుడి దగ్గర వెళ్ళిపోయిన వారు ఉన్నారు. వాళ్ళతో కూడా మేఘారూఢుడే మాట్లాడేదే తప్ప ముఖాముఖిగా లేదు. అందుకే క్రీస్తు ఒక దగ్గర అంటాడు, నా తండ్రి ఇంతవరకు చూసినవాడు లేడు, నా తండ్రితో ముఖాముఖిగా మాట్లాడినవాడు లేడు, పరలోకానికి ఎక్కి దిగినవాడే లేడు అంటాడు. జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు అంశం ఏంటంటే అభిషేకము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అభిషేకం అనేది చాలా విలువైందండి. కానీ ఈరోజు మనం ఆ అభిషేకాన్ని చూస్తున్నాం. ఈరోజు అభిషేక పండుగలు, అభిషేక పండగలు అని బోర్డు పెట్టి ఎవరు పడితే వారిని అభిషేకించేస్తుంటారు. ఇది దేవుడికి ఇష్టమైందా అంటే బైబిల్ రీతిగా చూస్తే మనం వాక్యం తీసుకుందాం, లోకానుసారం మాట్లాడవద్దు. బైబిల్ రీతిగా చూస్తే అది దేవుడికి ఏమాత్రం కూడా ఇష్టం కాదు. ఆయనకి ఇష్టం లేని పనులు మనం చేసి కష్టాన్ని మన మీద తెచ్చుకుంటున్నామేమో అని ఒకసారి మనం ఆలోచించుకోవాలి. బోధించేవారు కానీ, బోధ విన్నవారు కానీ. మనం చూస్తుంటాం కదా, గుడారాల పండుగ, రైట్, ఓకే, బాగానే ఉంది. ఉపవాస పండుగ అది బాగానే ఉంది. సువార్త పండుగలు అవి బాగానే ఉన్నాయి. ఇలా ఎన్నో మనం చేస్తుంటాం. కానీ అభిషేక పండుగ అనేది మాత్రము అందరిని అభిషేకించమని దేవుడు చెప్పలేదండి. అలాంటి సంఘటన ఒకటి ఈరోజు మన వాక్యం ద్వారా చూద్దాం. ఎందుకంటే అభిషేకం చాలా విలువైందండి. ఈరోజు చాలామందికి అభిషేకం యొక్క విలువ తెలియక ఒక సేవకులు వచ్చి తైలం వేస్తున్నారు, ఆ ఒక గంట 2 గంటలు ఉంచుకుంటున్నాం దాన్ని, తర్వాత స్నానం చేస్తున్నాం, తర్వాత పాపంలోకి వెళ్ళిపోతున్నాం. పాపంలోకి వెళ్ళిపోవడానికి కాదు నిన్ను అభిషేకించింది, పరిశుద్ధులుగా ఉండడానికి. ఎంతకాలము నీవు బ్రతుకు అంతకాలము కూడా. ఎంతమంది గమనించుకుంటున్నారండి ఇది? ఎంతమంది గమనించుకొని జీవిస్తున్నారు? అందుకే ఒక వ్యక్తిని మీకు పరిచయం చేయడానికే నేను ఈ వాక్యాన్ని బయట పెట్టాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటది? ఆ వ్యక్తి ఎవరు అంటే మొదటి సమూయేలు గ్రంథంలో చూసినట్లయితే 10వ అధ్యాయం నుంచి 15వ అధ్యాయం వరకు మనం చూద్దాం. 10వ అధ్యాయంలో సమూయేలుకి దేవుడు మాట్లాడి మాట్లాడి సమూయేలును ప్రేరేపించి అంటాడు కదా ఒక దగ్గర. ఎందుకంటే 10వ అధ్యాయం వరకు కూడా దేవాది దేవుడు ఎవరిని ఎంచుకోవాలో నిర్ణయించుకోలేదు. నిర్ణయించుకున్నాడు ఇప్పుడు ఒక వ్యక్తిని, ఆయన పేరు సౌలు. సౌలు అనగా బైబిల్ గ్రంథంలో ఇద్దరు సౌలు ఉన్నారు. అపొస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నది కాదు, దావీదు గారు మామగారైనటువంటి సౌలు గారు ఉన్నారు. ఆయన కోసం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎందుకంటే దేవుడే చెప్తాడు అభిషేకించమని, అది నిజమైన అభిషేకం. ఆ అభిషేకాన్ని కడవరకు కాపాడుకుంటే పరలోక రాజ్యము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు అంత సత్తా ఎవరికి ఉండట్లేదండి. దేవుడు చెప్పింది ఒకటి, మనం చేసేది 4. దేవుడు వినమన్నది ఒక మాట, మనం వినేది 10 మాటలు. దేవుడు వెళ్ళమన్నది ఒక్క చోటికి, మనం వెళ్ళేది ఎక్కడికి వెళ్తాం మనకు తెలుసు. కనుకనే ఈరోజు అభిషేకానికి విలువ ఇవ్వట్లేదు. కనుకే అక్కడ అంటారు కదా, దేవుడే పశ్చాత్తాపడి మనస్సులో ఎంతో బాధ పెట్టుకున్నాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక 10వ అధ్యాయంలో చూసుకుంటే 1-2 వచనాలు చూసుకుంటే, మొదటి సమూయేలు గ్రంథం 10వ అధ్యాయం 1-2 వచనాలు చూసుకుంటే అక్కడ సౌలుని అభిషేకించమని సమూయేలు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంటాడు, సమూయేలు నీవు వృద్ధుడైపోతున్నావు గనక ఇశ్రాయేలు నేలడానికి ఒక రాజు కావాలి. అదిగో ఆ రాజుని నేను ఏర్పాటు చేసుకున్నాను, అతడే సౌలు. అప్పుడు సమూయేలు అనొచ్చు, ప్రభా ఎక్కడున్నాడు వ్యక్తి అని అడగొచ్చు. అయితే సమూయేలుకు కూడా కష్టం లేకుండా ఒక చిన్న క్లూ ఇచ్చాడండి, సహాయం. ఎవరో కాదు, ఆ సౌలు అన్న వ్యక్తి నీ దగ్గరికే వస్తున్నాడు. ఎందుకు? తన దొడ్డిలో ఉన్న గాడిదలను వెతుక్కుంటూ. అది కూడా దేవుడు చేసిందే. ప్రియ సహోదరులారా, నీవు దేవుడికి అవసరమైతే నీకు ముందుకు ఒక ముళ్ళు పెడతాడు. ఇది గమనించుకోండి. నీవు దేవుడు కావాలనుకుంటే నీకు ఒక కష్టం పెడతాడు, ఒక నష్టాన్ని చూపిస్తాడు.
అది మనకు తెలియక మనం బాధపడుతున్నప్పుడు అప్పుడు దేవుడు నిన్ను పిలుస్తాడు. అలాగే అతని దగ్గర ఉన్న గాడిదలన్నీ కూడా దారి తప్పిపోయాయి, ఎక్కడున్నాయో ఎవరికి తెలియదు. అలాంటి సమయంలో దేవుడే చేసిన కార్యం అది నిజంగా చెప్పుకోవాలంటే. అప్పుడు అతడు సమూయేలు దగ్గరికి సమీపిస్తూ ఉండగా అప్పుడు చెప్తే, ఇదిగో ఇప్పుడు నీవు తైలం బుడ్డి తీసుకొని ఇదిగో ఒక వ్యక్తి నీ దగ్గరికి వస్తున్నాడు, ఆ వ్యక్తిని నీవు అభిషేకించు, అతడే ఇశ్రాయేలుకు రాజుగా ఉంటాడు అన్నాడు. అబ్బా, ఎంత చక్కటి మాట అండి అది నిజంగా. ఈరోజు ప్రియ క్రైస్తవుడా, బోధిస్తున్న వారులారా, మిమ్మల్ని అభిషేకించాడు దేవుడు. ఎలాగ అభిషేకించాడు? ఈరోజు అభిషేకం చూసుకుంటే మనుషుల చేత అభిషేకించబడింది చాలా ఎక్కువైపోయాయి. కానీ ఆ దేవుడు అభిషేకించిన వారు తక్కువ. నిజంగా దేవుడు అభిషేకించిన వారి యొక్క ఆత్మ మనం మట్టిలోకి వెళ్ళిపోయిన వరకు అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది. ప్రియ సహోదరులారా, అందుకే మనం ఏం చేయాలంటే దేవునికి అనుకూలమైన పని మనం చేసి ఆశీర్వాదం పొందుకోవాలి. అంతేగాని మన ఇష్టానుసారంగా జీవించకూడదు. ఇక్కడ సమూయేలుతో చెప్తే, ఇదిగో ఒక వ్యక్తి నీ దగ్గరకు వస్తున్నాడు, ఆయనను నేను ఏర్పాటు చేసుకున్నాను, ఆ వ్యక్తి నీకు తెలియదు కనుక ఇదిగో చెప్తున్నాను విను, ఆయనే సౌలు, ఆయన నువ్వు అభిషేకించు, ఇశ్రాయేలు మీద రాజుగా ఉంటాడు అని చెప్పినప్పుడు అభిషేకించాడు. అభిషేకించి ఆయన ఆ మెడ మీద పడి ముద్దు పెట్టుకొని, సౌలు, ఈ రోజు నుంచి దేవుని యొక్క ఆత్మ నీ మీద ఉంటుంది, కనుక నీవు ఇశ్రాయేలుకు రాజుగా ఉండు అని చెప్తే చాలా సంతోషించాడు. ఎప్పుడైతే అభిషేకించుకున్నాడో, సమూయేలు ఆయనను కౌగిలించుకున్నాడో, దేవుని యొక్క ఆత్మ అతని మీద పనిచేయడం మొదలుపెట్టింది. నిజంగా దేవుడి యొక్క ఆత్మ మన మీద ఉంటే మనం ఎక్కడ ఉన్నా ఎలాగున్నా సరే, ఎంత కష్టాల్లో బాధలు ఉన్నా సరే, దేవుడి యొక్క ఆత్మ నీతో మాట్లాడుతూ ఉంటుంది. కొంతకాలం బాగానే ఉంది. అయితే సిరి కలిగిన తర్వాత మారిపోయే మనుషులు ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయనే సౌలు. అప్పుడు ఏమైందంటే 15వ అధ్యాయానికి వచ్చేటప్పటికి దేవుడు చెప్పిన మరి పని ఒకటి, తన సొంతంగా చేసిన పని ఒకటి. ఏం చేశాడు సౌలు అని చూస్తే ఏమి చేయలే. అమాలేకీయులను హతమార్చి, అక్కడున్న ప్రతీది కూడా హతమార్చి, నీవు ఇశ్రాయేలుకు జయముని ఇవ్వు అని చెప్పిన మాట విని ఈయన ఏం చేశాడంటే పనికొచ్చినవన్నీ దాచుకున్నాడు, పనికిరానివన్నీ కూడా దేవుడికి అర్పించాడు. ప్రియ సహోదరులారా, దేవుడు తెలీదా? తెలీదా? మనం మోసం చేస్తే తెలీదా? అపోస్తల కార్యాలు మనం చూస్తుంటాం. పొలాన్ని అమ్మారు భార్య భర్తలు కదా, ఆ విషయం తెలీదా పౌలుకి? తెలుసు.
తెలిసి కూడా అంటాడు, ఇదిగో ఆయన అడకముందు ఏమన్నారు, భార్య భర్తలు వచ్చి పొలం నమ్మిన డబ్బులు తీసుకొని వచ్చి ఇదిగో ఇదంతా కూడా దేవుడికి ఇచ్చేస్తున్నాము అని అబద్ధం ఆడారు కదా. అప్పుడు ఆ భక్తులు ఏమన్నారు, అమ్మా నువ్వు అబద్ధం ఆడుతున్నావు, జాగ్రత్త, నువ్వు అబద్ధం ఆడితే నీ భర్త చనిపోతాడు అన్నాడు. లేదయ్యా ఇదే ఉన్నది అన్నాడు. గుమ్మం దాటకముందే భర్త చనిపోయాడు. ఎందుకంటే అది పరిశుద్ధాత్మ దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తుల నోటి నుంచి వచ్చిన అసలైన మాట అది. ప్రియ సహోదరులారా, అలాంటి కష్టాన్ని మనం ఏం తెచ్చుకోవద్దు. ఈరోజు నిన్ను అభిషేకించాడు దేవుడు అంటే అభిషేకం నువ్వు కాపాడుకో, నువ్వు మృతుడయ్యే వరకు కూడా కాపాడుకో. అప్పుడు నీ ఎముకల్లోంచి కూడా పరిశుద్ధాత్మ పనిచేస్తుంది. అలాంటి సందర్భాలు వాక్యంలో అక్కడక్కడ మనకు కనిపిస్తుంటాయి. నువ్వు పొరపడుతున్నావేమో, దేవుడు ఎంతతో అయిపోయిందని తప్పు. అయితే సౌలు ఏం చేశాడంటే మంచివన్నీ దాచుకొని చెడువన్నీ దేవుడికి అర్పించాడు. అక్కడ కోపం వచ్చింది దేవుడికి. ప్రియ సహోదరులారా, జ్ఞాపకం చేసుకోండి, దేవుడు చిన్న పొరపాటు చేసినా క్షమించడండి. ఈరోజు మనం క్షమించబడుతున్నామంటే కారణం ఏంటో తెలుసా? తన అద్వితీయ కుమారుడని క్రీస్తు మనకు మధ్యగా ఉన్నాడు. మనకి దేవుడికి మధ్యగా ఆయన ఉన్నాడు కనుక మనం క్షమించబడుతున్నాం. ఈ విషయం మర్చిపోయి మన ఇష్టానుసారంగా జీవిస్తుంటాం. మంచి మాటలు ఎవరికి అవసరం లేదు, మంచి తలంపులు ఎవరికి అవసరం లేదు, మంచి మార్గం ఎవరికి అవసరం లేదు. 10 మంది నడుస్తున్నారు, అదే దారిలో నేను నడుస్తానంటే సౌలు వలె నీవు కూడా దేవుడి దృష్టి నుంచి తిరస్కరించబడతావు. జాగ్రత్త, మనుషుల దృష్టిలో కాదు. చూస్తున్నాం ఈరోజు, మనుషుల దృష్టిలో కాదు, దేవుని దృష్టిలో నువ్వు తిరస్కరించబడితే నువ్వు ఈ భూమి మీద ఎలాంటి కార్యాలు చేసినా, ఎలాంటి క్రియలు నీవు తలంపు పెట్టినా, ఎలాంటి ఆలోచనలు నీవు నీ మనసులోకి వచ్చినా అవన్నీ తుస్సమైపోతాయి, అదృశ్యమైపోతాయి. జాగ్రత్త. ఓ క్రైస్తవుడా, నిన్ను ఎందుకు అభిషేకించుకున్నాడు, నిన్ను ఎందుకు పిలుచుకున్నాడు? అందుకంటాడు, నిన్ను నేను పేరు పెట్టి పిలుచుకున్నాను అంటాడు యాకోబు పత్రిక, యెషయా గ్రంథంలో యాకోబు గారిని పేరు పెట్టి పిలుచుకున్నాడు ఆయన నిన్ను నన్ను. జాగ్రత్త. ఆ చిన్న పొరపాటు వల్ల వెంటనే ఆయన ఏం చేశాడు, సమూయేలుకి దర్శనం ద్వారా మాట్లాడాడు. ఇదిగో సమూయేలు, నేను ఎంచుకున్నానే నా కుమారుడు సౌలు ఏం చేశాడో తెలుసా, ఇదిగో ఇలా చేశాడు అనగానే సమూయేలు వెంటనే లేచి అని వచ్చి అంటాడు. 16వ వచనంలో, 1వ సమూయేలు గ్రంథము 15 అధ్యాయము 16వ వచనంలో ఆయన అంటాడు కదా, సౌలు నీకోసమే నేను వస్తున్నాను, దేవుడు చెప్పిన పనేంటి, నువ్వు చేసిన పనేంటి, అందుకే దేవుడు నీ మీద కోపంతో ఉన్నాడయ్యా అన్నాడు. అయ్యా నేనేం చేశాను, దేవుడు ఏం చెప్తే అదే చేశాను అన్నాడు. కానీ అప్పుడు కూడా నిజం చెప్పలేదు ఆయన. ఓ క్రైస్తవుడా, ఈరోజు నీ నోట్లో నుంచి నిజం వస్తుందా అబద్ధం వస్తుందా? నిజం వస్తుందా అబద్ధం వస్తుందా? అది నీకే తెలుసు, అది నీకే తెలుసు. మాట అయితే వింటారు కానీ అది నిజమో అబద్ధమో నీకు తెలుసు, వింటున్న దేవుడు తెలుసు. నేనేం చేశాను అంటే, ఇదిగో నువ్వు ఎలాగెలా చేసావు కనుక, దేవుడి యొక్క మనసును నువ్వు బాధ పెట్టావు కనుక జాగ్రత్త, నువ్వు శాపం పొందుకుంటావని చెప్పాడు. చివరికి ఏమైందండి? అతన్ని ఆ పదవిలోంచి తీసేశాడు. అంటే ఇశ్రాయేలు యొక్క గుంపు మీద రాజుగా తీసేసి ఏమంటాడు అక్కడ ఆధ్యాయంలో? సౌలు, ఇప్పుడు నేను నిజమైన కుమారుని కనుక్కున్నానయ్యా, ఆయనే యెష్షయి కుమారుడైనటువంటి దావీదు చివరివాడు, ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆయన అభిషేకించు. ప్రియ సహోదరులారా, ఎంత చక్కటి మాటలండి. అభిషేకం అంటే ఆసమాస్తులు కాదు క్రైస్తవుడా. నీవు బాప్తీసం తీసుకున్నావంటే, సంఘానికి వస్తున్నావంటే, సంఘ సహవాసం చేస్తున్నావంటే, సంఘ కాపరులు చెప్పే మాటలు నువ్వు వింటున్నావంటే చాలా జాగ్రత్తగా నీ జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని కాపాడుకోవాలి. ఇక్కడ విశ్వాస జీవితం కాపాడుకోలేకపోయాడు పౌలు. ఈరోజు మనం కాపాడుకుందామా? కాపాడుకుందామా? దేవుడికి ఇష్టమైన కుమారుగా జీవిద్దామా? కాపాడుకో. కాపాడుకుంటే నీ జీవితాంతం కూడా, నువ్వు బ్రతికినంతకాలం కూడా కృపాక్షేమాలు నీ వెంట వస్తాయి, దావీదు గారు అన్నట్లుగా. అప్పుడు సౌలును తొలగించి దావీదుని రాజుగా చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడి చేత తిరస్కరించుకునే తత్వం మనకొద్దు, మనకొద్దు. దేవుడు చెప్పింది మనం చేద్దాం. వాక్యం నీతో ఏది మాట్లాడుతుందో అదే చెయ్యండి. వాక్యం నిన్ను ఎలా హెచ్చరిస్తుందో అదే చెయ్యండి. ఆ పై నీకు ఏది వచ్చినా సరే చూస్తున్న దేవుడు నిన్ను కనికరిస్తాడు, కాపాడుతాడు. నీకు కావలసిన రక్షణ కలిగిస్తాడు, నీకు కావలసిన సమస్తం సమకూరుస్తాడు, నీ సంఘాన్ని అభివృద్ధి పరుస్తాడు, నీ విశ్వాసాలను ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నీ యొక్క నామాన్ని భూమి మీద నీ ఉన్నా లేకపోయినా స్థిరత్వంగా నిలుపుతాడని నేను తెలియజేస్తున్నాను. జాగ్రత్త. సౌలు లాంటి జీవితం మనకొద్దు. కానీ అభిషేకం అంటే ఆసామాసులే కాదు. సౌలు లాంటి జీవితం మనకొద్దు. కానీ దేవుని యొక్క మాట విని ఆ మాటకు మనం విలువ ఇచ్చినప్పుడు నీవు మృతుడు అయినా సరే అది ఈ భూమి మీద స్థిరస్థాయిగా నిలుపుతాడని నేను తెలియజేస్తున్న వాక్యం ద్వారా. ఎన్నో విషయాలు ఇందులో ఉన్నాయి తెలుసుకోవాలంటే.
కానీ దేవుడిచ్చిన మాటను మనం విన్నప్పుడు నీవు ఎందుకు అభిషేకించబడుతున్నావు? నీవు అభిషేకించబడ్డావంటే నీ హృదయంలో దుర ఆలోచన ఉండకూడదు, నీ మాటలో అబద్ధం ఉండకూడదు, నీ తలంపులో చెడు ఉండకూడదు. అది జనానికి తెలియకపోయినా చూస్తున్న దేవుడు సమస్తము తెలుసు కనుక, ఎందుకంటే నేను పేరు పెట్టి పిలిచి నేను అభిషేకించుకున్నాడు. అభిషేకాన్ని విలువిద్దాము. రాబోతున్న దినాల్లో దేవుని యొక్క నామాన్ని కనపరుద్దాం. ప్రార్థన. ప్రేమ స్వరూపుడైన తండ్రి, నీకు వందనములు. ఈ సమయంలో తండ్రి నీ వాక్ ద్వారా మాతో మాట్లాడావు. నిజం నాయన, ఈరోజు మేము భయము భక్తి లేకుండా ఉన్నామేమో, క్షమించండి. ఇగో తండ్రి నాయన, నీవు ఇచ్చిన అభిషేకం వ్యర్థం కాకుండా నాయన నీ కృప మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా తండ్రి, పొరపాటుగా తొందరపాటుగా మేము ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే మమ్మల్ని క్షమించండి. అయ్యా, నీవు ఇచ్చిన అభిషేకానికి విలువిచ్చేవారుగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించి నాన్న కడ వరకు కూడా మమ్మల్ని నడిపించి అయ్యా ఈ వాక్కు ద్వారా తండ్రి యేసయ్య మనస్సు మార్చుకున్న ధన్యత నాన్న నీ బిడ్డలందరికీ దయచేయమని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి వందనాలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. సర్వాధికారి తండ్రి యొక్క కృప మీ అందరి మీద సదా నిలుచునుగాక. ఆమేన్.